ఇక హైదరాబాద్ ఉప్పల్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఆవరణలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు అన్నారు. స్టేడియం ఆవరణలో విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ చేశారు. ఆగస్టు 20న విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నామని తెలిపారు. ఇక విగ్రహ ఆవిష్కరణ పార్టీ నేత ప్రియాంక గాంధీని ఆహ్వానిస్తున్నామన్నారు.
రాజీవ్ గాంధీ స్టాచ్యూ లేదు, ఆ పేరు కూడా సగం కనిపిస్తుంది, సగం కనిపిస్తలేదు, చెట్లు అడ్డం వస్తుంది, చూసేటోడు లేడు. కనుక నేను లాస్ట్ కొత్తగా అయినటువంటి Jaganmohan Rao president general body మీటింగ్లో I raise this issue. ఎట్టి పరిస్థితులలో మీరు రాజీవ్ గాంధీ పేరు పెట్టారు కానీ ఆయన స్టాచ్యూ లేదు, ఇది అన్యాయం. కనుక నేను స్టాచ్యూ తీసుకొస్తా పెడతా అంటే అందరూ కూడా యునానిమస్గా ఆల్ మెంబర్స్ సపోర్ట్లు కొట్టిండ్రు, మినిట్స్లో కూడా రాసిండ్రు. ఇక ఇప్పుడు నా పైన బాధ్యత ఉందని పోయినా ఇమీడియట్గా ఒడియార్ అనే పెద్ద మంచి ఆర్టిస్టు ఆయనతో తయారు చేయించిన. దీనికి రేవంత్ రెడ్డి గారు కూడా రిక్వెస్ట్ చేసిన, ఎందుకంటే ప్రియాంక గాంధీ గారు వస్తే బాగుంటుంది. ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు అన్ని రాష్ట్రాలకు ఆయన యాషెస్ ఇస్తప్పుడు ఫస్ట్ నాకు ఇచ్చింది ఆ అమ్మ. అప్పుడు ఆ యాషెస్ తీసుకుపోయి నేను రాజమండ్రి గోదావరిలో కలిపాను. కనుక ఈ స్టాచ్యూ కూడా ఆమెనే వస్తే ఒక మంచి పేరు వస్తుంది అనేది నా ఉద్దేశం. నేను అన్నా రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి రాదు, you are a chief minister, but I'm requesting you also request Priyanka Gandhi అన్న. దేవుని దయతోటి 20 ఆగస్ట్ అంటూ
గారి స్టేడియంలో ఖచ్చితంగా రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టాలని చాలా పట్టుదలతో హనుమంతన్న దృఢ నిశ్చయంతో తీసుకోవడం, దీనికి సహకరించిన ముఖ్యమంత్రి గారు కూడా వెంటనే హనుమంతన్న చెప్పంగానే ఒప్పుకోవడం, ఈరోజు ఇక్కడ విగ్రహం రావాలంటే దానికి పూర్తి దాని సహకారం హనుమంతన్న ఉన్నందుకే ఈరోజు ఇక్కడ విగ్రహం రావడం జరిగింది.
మా ఏరియాలో
కాబట్టి ఇది నేను స్పోర్ట్స్ చైర్మన్గా అయిన తర్వాత ఈ నా ఆధ్వర్యంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఇది రావడం నేను కూడా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. రాజీవ్ గాంధీ గారి విగ్రహం రాబోయే రోజుల్లో అన్న ఏ రోజైతే డేట్ ఇచ్చిండో ఆ డేట్ ప్రకారం ఆయన 20వ తారీఖు అయితే ఇంకా బాగుంటుండే. ఖచ్చితంగా హనుమంతన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేను అందరం కలిసిపోయి ప్రియాంక గాంధీ గారిని ఇన్విటేషన్ కూడా ఈ 13 తర్వాత వెళ్ళి ఇవ్వడానికి సిద్ధమైంది.
ఈరోజు ప్రత్యేకంగా మేము హనుమంతన్నకు ఉప్పల్ ప్రాంత ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టేడియం ఆ రోజు తీసుకురావడానికి కారణం ఎవరంటే మేము ఈరోజు గర్వంగా చాలామంది పిల్లలకు తెలుసు ఈ ప్రాంతంలో. దానికి ప్రధాన కారణం వి హనుమంతరావు గారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో పిసిసి గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఇక్కడున్న సీనియర్ నాయకులతో పాటు ఎవరైతే యూత్ కాంగ్రెస్ నాయకులు అందరికి కూడా చాలా దగ్గర మనిషి హనుమంతన్న. వాళ్ళ ఈరోజు హనుమంతన్న ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రాజీవ్ గాంధీ ఏదైతే స్టాచ్యూ ఏర్పాటు చేస్తుండ్రో ప్రత్యేకంగా.